Bigg Boss house లో తనూజతో పెట్టుకుంటే ఎవరైనా సరే ఎలిమినేట్ అయిపోవాల్సిందే అంటూ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అలాగే నామినేషన్ లో ఉన్న దివ్య కూడా ఫిక్స్ అయిపోయిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే దివ్య నేను ఎలిమినేట్ అయిపోతాను భరణి గారు, సో మీ గేమ్ మీరు ఆడుకోండి అంటూ చెప్పింది భరణికి. అయితే భరణి అదే విషయం సుమన్ శెట్టితో చెప్పుకొచ్చాడు. సుమన్ అన్న మళ్ళీ దివ్య వచ్చి నాతో మాట్లాడటం స్టార్ట్ చేసిందంటే ఏమంటుంది అన్న అంటే ఏం అనట్లేదు భరణి గారు, నేను ఎలాగో వెళ్ళిపోతాను ఈ వారం ఖచ్చితంగా, సో మీ గేమ్ మీద మీరు ఫోకస్ పెట్టండి అంటుంది. నాకేమనిపిస్తుంది అంటే నాకు ఎలాగో ఓటింగ్ బ్యాంకెట్ అనేది చాలా తక్కువగా ఉంది కదా, సో నేనేమన్నా ఎలిమినేట్ అవుతానంటావా సుమన్ అన్న అంటే ఈలోగా సుమన్ అన్న అంటున్నాడు, లేదన్నా నువ్వెందుకు ఎలిమినేట్ అవుతావు, ఈ వారం నీ నామినేషన్స్ పాయింట్ ఏవైతే దివ్య మీద చెప్పావో అవి కరెక్ట్గానే ఉన్నాయి కదా, సో నాకు తెలిసి దివ్యానే ఎలిమినేట్ అయిపోతుంది అంటూ చెప్పుకొచ్చాడు సుమన్ శెట్టి. ఇక భరణి అంటున్నాడు, నిజంగా చెప్పాలి అంటే గనక దివ్యకి ఎక్కడ మైనస్ వచ్చిందంటే ఆ రోజు తనుజ అంత కష్టపడి గేమ్ ఆడి చివరికి కెప్టెన్సీ కంటెండర్గా నిలిచినప్పుడు ఖచ్చితంగా ఆ పిల్ల తనుజ తనుజ విషయంలో ఏదైతే డెసిషన్ తీసుకుందో అది ఫెయిర్గా తీసుకొని ఉండుంటే టాప్ ఫైవ్లో ఉండేది దివ్య. ఎప్పుడైతే అక్కడ తనుజకి అన్ఫైర్ డెసిషన్ తీసుకొని అక్కడ తీసేసిందో అప్పుడు బయట నాకు తెలిసి తనుజకి మంచి గ్రాఫ్ పెరుగుంటది, దివ్యకున్న గ్రాఫ్ పడిపోయి ఉంటుంది. సో ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను ఈ వారం దివ్యనే ఎలిమినేట్ అయిపోతుందేమో అన్నా అంటే ఎగ్జాక్ట్లీ అన్నా, నువ్వు గమనించావో లేదో తనుజని ఎవరైతే నెగిటివ్గా టార్గెట్ చేస్తారో వాళ్ళు ప్రతి వారం కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ముఖ్యంగా చిట్టి పికెల్ రమ్య నామినేషన్లో ఇష్టానుసారంగా తనుజని అందే, కానీ తీరా చూస్తే నెక్స్ట్ వీక్ ఆమెనే ఎలిమినేట్ అయిపోయింది. నాకు తెలిసినంత వరకు తనుజకి గ్రాఫ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది అంటే ఈలోగా భరణి అన్నాడు, ప్రతి ఒక్కరికి గ్రాఫ్ అనేది బాగుంది, సో అది మనం నిలబెట్టుకునే విధానంలో ఉంటుంది. నా గ్రాఫ్ ఒకటి రెండు మూడు వారాల్లో ఎంత బాగుండేది, కానీ దివ్యాకు వచ్చిన తర్వాత నా గ్రాఫ్ పడిపోయి ప్రతి వారం నేను టాప్ ఫైవ్ లో ఉండాల్సిన కంటెస్టెంట్స్ ని కాస్త నేను ఎలిమినేషన్ రౌండ్కి వెళ్తున్నాను అంటూ భరణి అయితే చెప్పుకొచ్చాడు. నిజంగా తనుజ చెప్పిన మాట నేనుంటే బాగుండేది, ఎందుకంటే నా గేమ్ నేను ఆడుకొని ఉండి దివ్య చెప్పిన మాటలు వినకుండా ఓకే అని అక్కడితో వదిలేసి ఉంటే బాగుండేది, కానీ వాళ్ళ కోసం స్టాండ్ తీసుకొని నేను ఉండేను కాబట్టే ఇలా అయ్యిందిలే అంటూ భరణి మాట్లాడుతున్నాడు. మరి మొత్తానికి భరణి మాటలు మాట్లాడింది కరెక్టా కాదా అనేది కమెంట్ చేయండి. మరి మీ దృష్టిలో నిజంగానే తనూజతో పెట్టుకుంది కాబట్టి దివ్య ఎలిమినేట్ అవుతుందా లేదా అనేది కూడా మరి మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.